Welcome to Nalla news channel. ములుగు జిల్లా ఏటూరునాగారం మండల కేంద్రంలోని చిన్నబోయినపల్లి, శివపురం, షాపల్లి పరిధిలో గల గత 4 రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు గాను రైతుల పొలాల్లో ఇసుక మేటలు వేసి వాగులో వరద ఉధృతికి పంట కొట్టుకుపోయింది. రైతులు తీవ్రంగా నష్టపోయారు. ప్రభుత్వం ఈ యొక్క రైతులను ఆదుకోవాలని వేడుకున్నారు. చిన్నబోయినపల్లిలో దుమ్మని రాజేశ్వరి 8 ఎకరాల పొలం కౌలుకు తీసుకుని వ్యవసాయం సాగు చేస్తుంది. ఈ క్రమంలో అకాల వర్షాల వల్ల తనకు చెందిన 8 ఎకరాల పొలం మొత్తం ఇసుక మేటలు వేసి పంట నష్టం జరిగిందని ఆవేదన వ్యక్తం చేసింది. ఇప్పటి వరకు 2 లక్షల రూపాయలు పెట్టుబడి నిమిత్తం ఖర్చయిందని ఆవేదన వ్యక్తం చేస్తూ తనకు ప్రభుత్వం న్యాయం చేయాలని ఆదుకోవాలని వేడుకుంటుంది.
పండుతుందని చేస్తాం రా అందరం.
కదా మరి రూపాయి వస్తుందని కష్టపడతాం, రూపాయి వస్తుందని
మొన్న మామూలుగా బొక్కలు బొక్కలు అయితే ఒక నాలుగు వచ్చింది అనుకో.
ఇట్లా అవుతుందని ఎవరైనా కలగనరు.
కూడా పడదు కదా మందు, మందు కూడా పడదు.
మందు ఒక రౌండ్ వేసారు మందు
దగ్గరికి పోరా.
మందు వేసిండు
దమ్ము.
రెండు మంది వేసినాం కలుపు మందు 800 ఎకరానికి 800 ఎమ్మడి పెట్టి తెచ్చేసినాం దూరం పొలం అని.
పత్రం
ఈ నాటు కూడా ఏమన్నా తేడా పడదా? నాటు ఎట్లా మంచిగా వేసిండ్రు పోగాలంటే
మంచిగా పడదురా నాకు కూడా.
ఇవాళ అయినా మామయ్య 6-7 కేజీల చికెన్ ఇప్పించి మీ నాటు దగ్గర.
బాబా
ఏం వరాలు వేసి ఆ తెప్పలు తెప్పలు ఏం కాపాడుతాయి?
ఏ కాపాడలేము.
ఆ తెప్పలు కాపాడాలంటే చుట్టూ వరాలు అని మళ్ళా వానాకాలం మళ్ళీ ఎండాకాలం పొలాలు వచ్చే వరకు కూడా వరాలు వేయలేదు.
ఈ అన్ని తెప్పలు కలిసి ఎకరం వేయలేదు రవి.
ఎట్టేస్తావు, ఎట్ట నీళ్ళు పెడతావు?
మరి
మొన్న అంటే కొంచెం ఆడింటి ఇంత గన్లు ఉంటే వేద్దామని చూసినాం.
మొన్న వేద్దాం అనుకున్నాం కానీ
మొన్న కాడొక్కగానే ఎక్కింది.
మొన్న 3 ఎకరాలంతా పోతుందిలే అనుకున్నాం.
ఆడొక్క కాడ ఎక్కిందన్న ఆ గనే పడ్డాయి, ఆడింత ఆడింత గన్లు పడ్డాయి, దీని బల్లే ఈ గనే పడ్డాయి, ఆ గనక పడ్డాయి.
అంటే 4 ఎకరాలంతా మేము అనుకుంటే మా రవితోనే ధైర్యానికే 3 ఎకరాలంతా పోయింది. నీకేనా ఆడికాడికైనా వస్తాయి నీ కష్టం పోయినా వేద్దాం తీకి వానలు వెనకబడని అన్నాడు.
ఇప్పుడు ఇంత భారీ ఎత్తున పోయినాక ఏ గన్లు ఎత్తాం, ఏ వరాలు.
ఆహా, వాగు మూసుకపోయింది. వాగు.
నా పేరు దుమ్మన్ రాజేశ్వరి, మా ఊరు చిన్నబోయినపల్లి, ఏటూరునాగారం మండలం. మేము ఒక 10 ఎకరాల పొలం కౌలు పొలం పట్టుకున్నాం. నాటేసినాం, 2 పూటల మందేసినాం. ఏ పంట పంటకి 20,000 30,000 మిగులుతాయి కదా అని కష్టపడి బతుకుతామని పొలం కౌలు పొలం పట్టుకుంటే మొత్తం నిన్నటి వానకు మొత్తం ఇసుక మెట్టు పెట్టి మొత్తం బాగా పెట్టింది. ఏమన్నా మీ గవర్నమెంట్ వాళ్ళు ఏమన్నా మాకు దయచేసి ఏమన్నా కలిగిస్తారేమో అని కోరుకుంటున్నా.